ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగింది. ప్రపంచ ఆర్థిక రంగంలో ఇండియా సరికొత్త రికార్డును సృష్టించింది. దశాబ్ద కాలంగా స్థిరమైన వృద్ధిని కనబరుస్తున్న భారత్ ఇప్పుడు జపాన్ను వెనక్కి నెట్టి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ అధికారికంగా వివరాలను వెల్లడించాయి. తాజా గణాంకాల ప్రకారము భారత స్థూల దేశీయోత్పత్తి 4.18 ట్రిలియన్కు చేరుకుంది. దీంతో ఇప్పటివరకు 4వ స్థానంలో ఉన్న జపాన్ 4.18186 ట్రిలియన్ల అంచనా జపాన్ను భారత్ స్వల్ప తేడాతో అధిగమించింది. 2010లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ యొక్క స్థానం 10. కేవలం 15 ఏళ్లలో 4వ స్థానానికి చేరుకోవడం విశేషం. 2019లో బ్రిటన్ను వెనక్కి నెట్టి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు జపాన్ను దాటేసి అమెరికా, చైనా, జర్మనీ సరసన భారత్ ప్రపంచంలోని అతిపెద్ద 4వ ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగింది. 2030 నాటికి జర్మనీని సైతం దాటే లక్ష్యం పెట్టుకుంది భారత్. ప్రభుత్వ అంచనాల ప్రకారము ఇండియా ఇక్కడితో ఆగబోదు. వచ్చే రెండున్నర నుండి 3 ఏళ్లలో జర్మనీని అధిగమించి ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. 2030 నాటికి భారత జీడిపి సుమారు 7.3 ట్రిలియన్కు చేరుకుంటుందని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam పేర్కొన్నారు. ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా వృద్ధాప్యం వైపు వెళ్తుంటే భారత్ సగటు వయస్సు 28.8 ఏళ్లుగా ఉండడం ప్రధాన వృద్ధికి ఇది ఇంజన్గా మారుతుందనేసి నీతి ఆయోగ్ చైర్మన్ తెలిపారు. అయితే ఇది భారత్కు బాగా కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిగిలిన ప్రపంచ దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు వయోభారంతో ముందు వెళ్తుంటే, కానీ భారత్ యొక్క భారత ప్రజల యొక్క సరాసరి వయసు 28.8 అంటే 28 ఏళ్ళ సరాసరి వయసు ఉందని చెప్పొచ్చు. దీంతో భారత్ యొక్క వృద్ధి స్థిరంగా వేగంగా ముందుకెళ్తుందనేసి నీతి ఆయోగ్ చైర్మన్ చెప్తున్నారు. భారత్ అభివృద్ధికి తోడ్పడిన అంశాలు ముఖ్యంగా జిఎస్టీ, డిజిటల్ చెల్లింపులు, PLI scheme ద్వారా తయారీ రంగం బలోపేతం కావడం, బలమైన ప్రైవేటు వినియోగం మరియు గ్రామీణ మార్కెట్లో పెరుగుతున్న కొనుగోలు శక్తి, గ్లోబల్ మార్కెట్లో అనిశ్చితులు ఉన్నప్పటికీ భారత్ ద్రవ్యోల్బణాన్ని నియంత్రణలో ఉంచుతూ 6.5 వృద్ధిని నమోదు చేస్తుంది. ఈ పరిణామం 2040 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక బలమైన పునాదిగా చెప్పుకోవచ్చని ఆర్థిక రంగ నిపుణులు అభివర్ణిస్తున్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకుంటుందనేసి, అభివృద్ధి చెందిన దేశంగా భారత్ నిలబడుతుందనేసి ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు.